అరవై యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం. యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము.
అతడు దౌర్జన్యము నొందెను,
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడిను,
బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
బాధింపబడినను అతను నోరు తెరవలేదు.
వదకు తేబడు గొర్రెపిల్లయు
ఇది ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. వదకు తేబడిన గొర్రె పిల్లయు,
గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు
బొచ్చి కత్తిరించు వారి ఎదుట గొర్రెయు
మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
మౌనముగా ఉండినట్లు అతను నోరు తెరవలేదు. ఇక్కడ గొర్రె పిల్ల అనేటువంటి మాటను మనం చదువుతూ ఉంటుంటే యేసు ప్రభు గొర్రె పిల్లగా వస్తాడని ఇక్కడ యెషయా కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచించాడు. యేసు ప్రభు యొక్క రాకడ గురించి ఎలా వస్తాడు అంటే వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల, గొ బొచ్చు కత్తిరించే వాని ఎదుట గొర్రె పిల్ల ఏమిని ఏ విధంగా అయితే మౌనంగా నిలబడి ఉంటుందో, వధింపబడక ముందు వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల ఆ కసాయిని యొక్క ఎదుట నిలబడుతుందో, నోరు తెరవకోకుండా ఏ విధంగా అయితే గొర్రె పిల్ల ఆ మౌనంగా ఉంటుందో, ఆ విధంగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ విధంగానే ఉంటాడు. అవును, ఆయన అవమానించినా, హింసించినా, నిందించినా, యేసు ప్రభుని ఎంత వెటకారంగా మాట్లాడినప్పటికీ కూడా, పిడిగుద్దులు గుద్దినప్పటికీ కూడా, అన్యాయపు తీర్పు తీరుస్తున్నప్పటికీ కూడా యేసు ప్రభు వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల రీతిగా ఆయన మౌనంగా ఉన్నాడు. ఇది యెషయా చెప్పినటువంటి ప్రవచనము. రెండోది కూడా చూద్దాము, ఇంకో ప్రవచనం కూడా చూద్దాము. యిర్మీయా తీయండి ఈసారి. యిర్మీయా గ్రంథము పదకొండు అధ్యాయంలో కూడా ఈ గొర్రె పిల్ల గురించి ఉంటుంది. యిర్మీయా గ్రంథము పదకొండు అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా పదకొండు అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువు.
అయితే అయితే నేను వదకు తేబడుచుండు
అయితే నేను వదకు తేబడుచుండు
సాధువైన గొర్రెపిల్ల వలె ఉంటిని.
సాధువైన గొర్రె పిల్లనై ఉంటేని. చాలమ్మా, ఎలా ఉన్నాడంటే ఇక్కడ ఆయన కూడా ప్రవశిస్తూ చెప్తా ఉన్నాడు దేవుడు యిర్మీయాకు మరి ఆ ప్రత్యక్షతతో, వదకు తేబడినటువంటి సాధువైనటువంటి గొర్రె పిల్ల అంటే శాంతమైనటువంటి గొర్రె పిల్ల ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా నేను ఉంటానని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన గొర్రె పిల్లగా ఈ లోకానికి వస్తాడు.
అంటే గొర్రె పిల్ల అంటే ఏంటి? రేపొద్దున ఆ రోడ్డు మీద ఒక గొర్రె పిల్ల వెళ్తుంటే అది యేసు ప్రభు అని మనం ఆరాధించకూడదు. గొర్రె పిల్ల అని ఉంది కదా బైబిల్లో, కాబట్టి గొర్రెని మనం ఆరాధించాలా? ఆరాధించకూడదు. గొర్రె పిల్ల పోలిక యేసు ప్రభు. గొర్రె పిల్లకు ఉన్నటువంటి ఆ మౌనం ఏదైతే ఉందో దానిని యేసు ప్రభుతో పోల్చినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాము. మౌనము గొర్రె పిల్ల ఉన్నటువంటిది దానికి పోరాడటం రాదు, శాంతియుతంగా ఉంటుంది అది. కాబట్టి శాంతియుతంగా ఆయన సాధు చేయబడినటువంటి గొర్రె పిల్లగా ఈ లోకానికి వస్తాడని యిర్మీయా చెప్తే, యెషయా వధింపబడినటువంటి గొర్రె పిల్లగా ఆయన సంబోధించినట్లుగా చూస్తూ ఉన్నాం. అవును, మౌనముగా యేసు ప్రభు ఎంతమంది చిత్రహింసలు చేసినప్పటికీ కూడా ఆయన మౌనంగా ఉన్నాడు. నోరు తెరిచినట్లుగా మనము లేఖనాల్లో మనం చూస్తాం. నోరు తెరిచినట్లుగా ఎక్కడ కూడా లేదు. ఆయన వధింపబడినటువంటి గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. గొర్రె పిల్ల. ఇస్సాకు అడిగాడు, తండ్రి గొర్రె పిల్ల ఎక్కడా అంటే ఇక్కడ ఉంది ఆన్సర్. యోహాను చెప్తా ఉన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దో దేవుని యొక్క గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల. చాలామంది అంటారు గొ గొర్రెలు రా ఇల్లు, గొర్రెలు ఎవరినే? యేసు ప్రభుని ఆరాధిస్తున్నటువంటి వారందరూ కూడా వాళ్ళు కొంచెం హీనపరచాలని చాలామంది చెప్తున్నటువంటి మాట ఏంటి తెలుసా? గొర్రెలు అంటారు. గొర్రెలు వీళ్ళు. అవును, గొర్రె అంటే శాంతికి సాదృశ్యంగా కనపడుతూ ఉంది. అది నోరు తెరవదు, అన్యాయం చేయదు అది. యేసు ప్రభు గొర్రె పిల్లగానే మౌనంగా వచ్చాడు. మనము దాని నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, క్రైస్తవులుగా పిలబడుతున్నటువంటి వాళ్ళందరం కూడా మనం కూడా ఏముండాలి తెలుసా? న్యాయాన్ని మనం నమ్ముకొని నీతిని అనుసరించి మనం ముందుకెళ్ళాలి. ఎవరు ఏమన్నప్పటికీ కూడా నోరు తెరిచి ఇష్టానుసారంగా మార్చ మాట్లాడకూడదు, ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. వాళ్ళు ఒకటంటే మనం పది మాటలు అనకూడదు. లోకం ఆ విధంగానే ప్రవర్తించిద్ది, ఇష్టానుసారంగా మాట్లాడిద్ది. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, గొర్రె పిల్లకున్నటువంటి లక్షణాలు మనకు ఉండాలి, మౌనంగా ఉండాలి. ఎవరు ఏం మాట్లాడుకున్నా కానీ వాజ్యం మాటకి దేవుడికే అప్పచెప్పాలి, మన గొడవ అంతా దేవునికే అప్పచెప్పాలి. ఇక్కడ చూడండి, గొర్రె పిల్ల దేవునికి యేసు ప్రభుకి సాదృశ్యం కనపడతా ఉంది. కొన్ని మాటలను బైబిల్ గ్రంథంలో నుంచి మీ ముందుకి మూడు అంశాలు ముందుకు తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. ఈ గొర్రె పిల్ల యేసు ప్రభుతో పోల్చినప్పుడు ఏ వేటి వేటిని వేటి వేటిని అంటే ఎక్కడెక్కడ ఈ పదములు ఉన్నాయి, దానికి అనుసంధానంగా ఎక్కడైతే ఏ మాటలు ఉన్నాయో మనము జాగ్రత్తగా పరిశీలిద్దాము. మొట్టమొదటిగా ప్రకటన గ్రంథము చూడండి. మొట్టమొదటిగా ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాటను చదువుదాం. ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం చదవండి అమ్మా. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం.
మైక్ తీసుకో, మైక్ తీసుకోమ్మా.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియుననగా అతడు ఈలాగు నాతో చెప్పెను,
అందుకు నేను అయ్యా అతడు ఇలాగ నాతో చెప్పెను,
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు,
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
గొర్రెపిల్ల రక్తములో
ఇదిగో ఇది అండర్లైన్ చేసుకోండి. గొర్రె పిల్ల రక్తములో
తమ వస్త్రములను ఉతుకుకొని
తమ వస్త్రములను ఉతుకుకొని
వాటిని తెలుపు చేసుకొనిరి.
వాటిని తెలుపు చేసుకుని. దేవుని స్తోత్రం కలుగును గాక. గొర్రె పిల్ల రక్తములో వారి వస్త్రములను ఉతుకుకొని ఎలా చేసుకున్నారంట? తెల్లగా తెలుపు చేసుకునిరి అని ఇక్కడ ప్రకటన గ్రంథంలో మనము చూస్తా ఉన్నాం ఆ మాటని. గొర్రె పిల్ల రక్తము అని ఉంది ఇక్కడ. యేసు ప్రభు గొర్రె పిల్లతో పోల్చినప్పుడు, గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చినప్పుడు, పూర్వదినాల్లో పాత నిబంధనలో పాప పరిహార బలి నిమిత్తమై గొర్రె పిల్లను బలి ఇచ్చేవాళ్ళు, గొర్రె పిల్లలను బలి ఇచ్చేవారు. ఆ గొర్రె పిల్ల రక్తాన్ని వాళ్ళు బలి ఇచ్చినప్పుడు వాళ్ళ పాపము పోద్ది అని ఆ ఇచ్చేవాళ్ళు. కాబట్టి చివరి గొర్రె పిల్లగా గొర్రె పిల్లను వాళ్ళు బలి ఇచ్చేవారు. కాబట్టి యేసు ప్రభు ఆ గొర్రె పిల్ల రీతిలో ఈ లోకానికి వచ్చినప్పుడు ఇక్కడ యోహాను చెప్తూ అంటాడు, గొర్రె పిల్ల రక్తంలో వాళ్ళ వస్త్రములను కడుగుకునిరి అని ఉంది. అక్కడ నేపథ్యం వేరేది, అది తర్వాత ఆ అంశం వచ్చినప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఈ మాటకి ప్రత్యేకమైనటువంటి అర్థం ఏంటి? గొర్రె గొర్రె పిల్ల యొక్క గొర్రె పిల్ల రక్తమును అని సంబోధిస్తున్నప్పుడు దీని యొక్క అర్థం ఏంటి తెలుసా? అక్కడ వాళ్ళ వస్త్రములంట ఆయన యొక్క రక్తము, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి రక్తములో వాళ్ళ వస్త్రములను కడుగుకుని తెల్లగా చేసుకునిరి. అంటే వాళ్ళ హృదయము, వారి జీవితము ఎలా ఉందో తెలుసా? తెల్లగా మారింది. మచ్చైనను మడతైనను కళంకమైనటువంటి లేనటువంటి తెల్లగా మార్చబడింది. కారణం ఏంటి తెలుసా? వారు యేసు ప్రభు యొక్క గొర్రె పిల్ల రక్తములో కడగబడ్డారు. అయితే ఈ రాత్రికాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరికీ ఒక ప్రశ్న, గొర్రె పిల్ల రక్తములో మీ జీవితాలను కడుక్కున్నారా? గొర్రె పిల్ల యొక్క రక్తములో మీ జీవితాలను కడుక్కున్నారా? మీ పాపమును, మీ శాపమును, మీ యొక్క మలినమును, మీరు అంటించుకున్నటువంటి లోక మలినము ఏదైతే ఉందో దాన్ని గొర్రె పిల్ల రక్తంతో కడుక్కున్నారా? లేదంటే ఏవేవో చేస్తే పోతుందిలే, నా పాపం పోద్దని చెప్తున్నారు. బైబిల్ చెప్తుంది నిర్ద్వందంగా, యేసు ప్రభు యొక్క రక్తములో మాత్రమే నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఉంది.
నీ పాపము పోవాలంటే, నువ్వు రక్షించబడాలంటే, ఒక వ్యక్తి రక్షణ అనేటువంటి అనుభవంలోకి రావాలంటే, తనకున్నటువంటి జన్మ పాపము, కర్మ పాపము పోవాలంటే యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడాల్సిందే. ఇది జాగ్రత్తగా గమనించాలి. స్వభావ చిత్ స్వభావంగా ఆ యొక్క క్రమములో మన జన్మతః మన క్రియలు కానీ మన కర్మలన్నీ కూడా పాపముతో నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ పాపము పోవాలంటే ఏం చేయాలంటే గొర్రె పిల్ల రక్తమని నువ్వు ఆశ్రయించాలి. గొర్రె పిల్ల రక్తాన్ని ఆశ్రయించాలి. యేసు ప్రభు రక్తములో మాత్రమే. ఇక్కడంట ఆ పరలోక రాజ్యంలో ఒక దర్శనాన్ని చూస్తూ చెప్తున్నటువంటి మాట, అక్కడ ఉన్నటువంటి వారిని అందరిని కూడా ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళందరూ గొర్రె పిల్ల రక్తములో కడగబడి వాళ్ళ వస్త్రములను, మలినమైనటువంటి మన వస్త్రములను, మాలిముతో నిండినటువంటి మన వస్త్రములను, వీటిని కడుక్కోవటానికి, శుభ్రపరచుకోవటానికి, మన జీవితాల్లో పవిత్రత, పరిశుద్ధత మన జీవితాల్లో సమకూర్చబడాలంటే గొర్రె పిల్ల రక్తముతోనే మనము కడగబడాలి. ఈ రోజున చాలామంది తెల్లటి వస్త్రాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. కొన్ని మందిరాల్లో, కొన్ని కొన్ని సంఘాల్లో మనం చూస్తున్నప్పుడు తెల్లటి వస్త్రాలను ధరించుకొని వెళ్తూ ఉంటారు. కొంతమంది తెల్లటి వస్త్రాలు లేకపోతే రా రావద్దు అంటున్నారు చర్చిలకి. తెల్లటి వస్త్రాలు ఉంటేనే రేపు మందిరానికి రావాలి, తెల్ల వస్త్రాలు లేవా ఎలుపు అన్నారు నిర్దాక్షిణ్యంగా. పాప మీద నాలుగు మాటలు విందాము, దేవుని మాటలు, ఆదివారం వచ్చింది, విశ్రాంతి దినము, దేవుని మందిరంలో గడుపుదాము, నాలుగు మాటలు విందాము నాలుగు ఆశతో వస్తే మన ఒక ఆయన పాస్టర్ గారు చెప్తున్నారు, తెల్లటి బట్టలు వేసుకున్న వాళ్ళు ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళిపోయిన అంటున్నాడు. ఈ రేపు గనక నువ్వు తెల్లటి బట్టలు బట్టలు వేసుకొని కాక రాకపోతే గనక పనిష్మెంట్ అంట. మళ్ళీ నువ్వు తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన నీ హృదయము శుద్ధిగా ఉందని ఏంటి గ్యారంటీ? నేను చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. నేను చెప్పడం కాదు, వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. నువ్వు బట్టలు మార్చుకున్నంత మాత్రాన, పేరు మార్చుకున్నంత మాత్రాన, మతాన్ని మార్చుకుంట మాత్రాన, కులం మార్చుకుంట మాత్రాన, లేదంటే నీ రూపం మార్చుకోవటం వలన నువ్వు పరలోక రాజ్యంలోకి వెళ్ళవు, నువ్వు పరిశుద్ధుడు అని చెప్పడానికి వీల్లేదు. మారాల్సింది నీ మనసు మారాలి, నీ హృదయం మారాలి. నీ హృదయ శుద్ధి లేకుండా, ఆత్మశుద్ధి లేకోకుండా నువ్వు ఆచారపరమైనటువంటి ఎన్ని రూపాలు ధరించినప్పటికీ కూడా, ఎన్ని నామాలను నువ్వు పెట్టుకున్నప్పటికీ కూడా, ఇదిగో ఈ నేను మాల వేసుకున్నాను, ఇక నుంచి నా పేరేంటి తెలుసా, ఏదో దాస్ అంటాడు. అక్కడ నుంచి ఆ పేరే పిలవాలి, ఈ నలభై రోజులు ఈ పేరే పిలవాలి.
నేను మాల వేసుకున్నాను కాబట్టి ఈ రోజులన్నిటి కూడా నా పేరు మార్చేసుకున్నాను అంటాడు. అంటే బట్టలు మార్చుకున్నాడు, రూపాన్ని మార్చేసుకున్నాడు, పేరును కూడా మార్చేసుకున్నాడు. ఇప్పుడంట ఆయన పెట్టుకున్నటువంటి పేరుతో పిలవాలంట. ఏంటి దానివల్ల నీకు ఉపయోగం లేదు, దానివల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. నలభై రోజులు ఎప్పుడు అయిపోద్దా అని చూస్తూ ఉంటాడు అయ్యగారు. అవ్వటం ఆలస్యం, ఇంకేం చేస్తాడు? అయ్యో నాలుగు పీకేస్తుందని చెప్పేసి గబగబా ఎక్కడికి వెళ్తాడు? బ్రాందీ షాప్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ ఈ కొంతమందిని మనం చూడొచ్చు, ఎవరైనా చెప్పటికి కూడా దీక్షలు అవలంబిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వెళ్ళేటప్పుడు చాలా నిష్ఠతో వెళ్తారు, చాలా ఆ దీక్షను నిష్ఠతో వాళ్ళు అవలంబిస్తారు. ఆ ఆ నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఆ మూటను కూడా కిందకి దించటానికి వాళ్ళు ఇష్టపడరు. అంత దీక్షతో నిష్ఠతో దాన్ని ఆచరిస్తారు. వెళ్ళవలసినటువంటి ఆ ప్రాంతానికి వెళ్తారు. దాన్ని దించేసుకున్న తర్వాత వచ్చేటప్పుడు చూడాలేక. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను ట్రైన్లో ట్రైన్లో చూస్తూ ఉండేవాడిని. ఆ ఈ తిరిగి వస్తున్నటువంటి ఆ ట్రైన్లో చూడాలి మీరు. ఇక పేకాట ఆడేవాడు పేకాట ఆడుతూ ఉంటాడు, ఇక ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేవాడు బూతులు మాట్లాడుతూ ఉంటాడు, సిగరెట్ తాగేవాడు సిగరెట్ తాగుతూ ఉంటాడు, మందు తాగుతూ ఉంటారు. ఆ యొక్క ఆ డ్రింక్స్లో కలిపేసుకొని అరే ఏంట్రా అంటే, అరే ఎప్పుడైపోద్ది దీక్ష అనుకున్నాను రా బాబా, నరకం అనిపించారు నాయన. అంటే ఈ దీక్ష నలభై రోజులేనా? నలభై రోజులు లేదంటే నలభై ఒక్క రోజులు నువ్వు వేసుకున్నటువంటి దీక్ష తర్వాత నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావా? మోక్షం నీకు లభించిద్దా? మళ్ళీ యథావిధిగా నీ జీవితం ఉందిగా, మళ్ళీ యథావిధిగా నువ్వు ఆ బ్రాందీ షాప్కి వెళ్తున్నావు, యథావిధంగా నీకు నచ్చి నీకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు, నీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతూ ఉన్నావు. దీనివల్ల నువ్వు నీవు అవలంబించినటువంటి ఆ దీక్ష వల్ల నీకే లాభం? ఎలాంటి లాభం ఉండదో. మారాల్సింది నీ రూపం కాదు, మారాల్సింది నీ వస్త్రములు కాదు, మారాల్సింది నీ మనసు మార మార్చబడాలి. అదే బైబిల్ సెలవిస్తూ ఉంది. మనసు మార్చబడాలి, హృదయం మార్చబడాలి, నీ జీవితం మార్చబడాలి. అది కదా. అది లేకోకుండా నువ్వెన్ని ఆచారాలు, ఎన్ని సంస్కృతులు అవలంబించినప్పటికీ కూడా, ఎన్ని సాంప్రదాయాలు నువ్వు అలవాటు చేసుకున్నప్పటికీ కూడా, హృదయ శుద్ధి లేకోకుండా, ఆత్మశుద్ధి లేకోకుండా నువ్వు మోక్షానికి ఏ విధంగా వెళ్తావు? ఎప్పుడైనా ఆలోచించావా ఈ మాటని? మళ్ళీ యథావిధిగానే నీ బ్రతుకు, నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటుంటే నీ క్రియల వలన నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. నువ్వు చేస్తున్నటువంటి క్రియల వల్ల, మంచి పనుల వల్ల నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. నీవు మనసు మారాలా. అంతేకాని తెల్లటి బట్టలు వేసుకున్నాను కాబట్టి ఇదిగోండి తెల్లటి బట్టలు, అలా నడక కూడా ప్రత్యేకంగా ఉంటుంది.
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మాటలు వేరేగా ఉంటాయి. తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన నువ్వు పరిశుద్ధుడువు పరిశుద్ధురాలు అంటానికి వీల్లేదు. మారాల్సింది నీ హృదయం మార్చబడాలా. అందుకనే యేసు ప్రభుని యొక్క రక్తము, గొర్రె పిల్ల రక్తము చేత నీ వస్త్రములు ఏం చేయబడాలా? ఉతకబడాలా, క్లీన్ అయిపోవాలా. నీ వస్త్రములు అంటే పొద్దున్నే లేచి వస్త్రాలు నానబెట్టి సరుపులో నానబెట్టి ఉతుకుతున్నాం కదా, ఇప్పుడు రక్తంలో నానబెట్టాలా అనేది కాదు. అక్కడ పాపముతో నిండినటువంటి మలినమైనటువంటి మన జీవితాలు వస్త్రాలకి సాదృశ్యం కనపడతా ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు గొర్రె పిల్ల రక్తము మాత్రమే నిన్ను శుద్ధి చేసేది. మార్టిన్ లూథర్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడి గురించి చాలామంది వినుంటారు. మార్టిన్ లూథరు ఆ దేవుని గురించి ప్రచురిస్తూ ప్రచారిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఆయన ఉన్నటువంటి ఆ దినాల్లో యేసు ప్రభుకి తన జీవితాన్ని అప్పగించుకొని ప్రభు గురించి బ్రతుకుతున్నటువంటి ఆ యొక్క ప్రయాణంలో ఒక దినాన ఒక రాత్రిపూట ఆయన ప్రార్థన చేసుకొని పడుకున్నాడంట. ప్రార్థన చేసుకుని పడుకుంటే ఒక కళ, ఒక దర్శనం, ఒక కళ వస్తూ ఉంది. అందులో సాతాండగాడు వచ్చాడు. అపవాదిగాడు ఈ మార్టిన్ లూథర్ దగ్గరికి వచ్చి చెప్తున్నాడు, ఇంత పెద్ద ఒక ఒక ఆయన పాపములన్నీ కూడా, గతంలో ఆయన చేసిన పాపాలన్నీ కూడా ఒక పేపర్ మీద తీసుకుని, మార్టిన్ లూథర్ ఈ పాపముల సంగతి ఏంటి, ఇన్ని పాపములు చేసావు కదా, ఇంత భయంకరమైనటువంటి నీ పరిస్థితిని చూడు, ఎలాంటి భయంకరమైనటువంటి బ్రతుకుని నువ్వు కొనసాగించావో, ఇప్పుడు నీవేం పెట్టుకొని ప్రార్థన చేస్తున్నావు, ఏం మొహం పెట్టుకొని ప్రార్థన చేస్తున్నావు అన్నట్టుగా అనమాట. ఏ విధంగా సువార్తను ప్రకటిస్తున్నావు, ఏ విధంగా బోధిస్తున్నావు, ఇన్ని పాపాలు చేసి ఏ విధంగా బోధించగలుగుతున్నావు, నీ ప్రార్థన దేవుడు వింటాడా అని మాట్లాడుతూ ఉన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, ఇంకేమైనా ఉన్నాయా పట్టురా అన్నాడంట. మళ్ళీ వెళ్ళి కొన్ని తీసుకొచ్చాడంట. ఇదిగో మరొక అవకాశాన్ని ఇస్తున్నా, ఇంకేమైనా ఉంటే పట్టుకురా అన్నాడంట. మళ్ళీ వెళ్ళి కొన్ని తీసుకొచ్చాడంట. లాస్ట్ అవకాశం ఇస్తున్నా సాతానా, ఇంకేమైనా ఉంటే పట్టురా అన్నాడంట. మళ్ళీ వెళ్ళి కొన్ని తీసుకొచ్చాడంట. ఇన్ని పేజీలు అయినాయి అంట. ఇన్ని పేజీలు తీసుకొచ్చి ఇదిగో నీ పాపము చిట్టా అని చెప్పేసి చెప్పి డిస్క్రైబ్ చేస్తూ ఉన్నాడు. భక్తి జీవితాన్ని పడదీయాలని డిస్క్రైబ్ చేస్తూ ఉన్నాడు. నీ విశ్వాస జీవితాన్ని కృంగదీయాలని ప్రభుకి నువ్వు దగ్గర అవుతా ఉన్నప్పుడు అపవాది ఆ విధంగా నువ్వు గతంలో చేసినటువంటి పాపాలను తీసుకొచ్చి నిన్ను కృంగదీసే విధంగా వాడు ప్రయాసపడతా ఉంటాడు. మార్టిన్ లూథర్ దగ్గరికి కూడా ఆ విధంగానే తీసుకొస్తే రూమ్లోకి వెళ్ళాడంట. గబగబా ఆయన రూమ్లోకి వెళ్ళి ఇంకు బాటిల్, సిరా అంటారు కదా, ఇంకు పూర్వదినాలు ఇంకు వాడేవాళ్ళు. ఒక బాటిల్స్ ఉన్నాయి, బ్లూ ఇంకు అలాగే రెడ్ ఇంకు కూడా ఉండేది.
ఈ రెడ్ సిరా ఏదైతే ఉందో ఆ ఇంకుని తీసుకొచ్చి, ఇవే కదా సాతానా, నేను చేసిన పాపాలు ఇవేనా కదా అంటే ఇవే అన్నాడంట. వాటిని ఇలా టేబుల్ మీద పెట్టేసి ఆ సిరా ఏదైతే ఉందో ఎర్రగా ఉన్నటువంటి ఆ సిరాని తీసుకొచ్చి వాటి మీద పోసేసాడంట. పూర్తిగా పోసేసి ఇప్పుడు అడుగుతున్నాడంట, ఇప్పుడు చూపించు నా పాపాలు అన్నాడంట. నువ్వు సిరా పోసేసావు కదా, ఎర్రటి సిరాని పోసేసావు కదా, ఆ లెటర్లు ఎలా కనపడతాయి అని అపవాది అడిగాడంట. అవును అవును నిజమే, నువ్వు తీసుకొచ్చినటువంటి ఆ పాపాలన్నీ నేను చేశాను. ఎప్పుడో తెలుసా? ప్రభుని నమ్ముకోనప్పుడు, ప్రభుని నా సొంత రక్షకుడుగా ఆహ్వానించబడక ముందు నేను చేసినటువంటి నా గత జీవితము అదే. ఒకప్పుడు దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని నేను జీవించాను, ఒక భ్రష్టు కొట్టుకుపోయినటువంటి జీవితాన్ని నేను జీవించాను. అయితే ఎప్పుడైతే ప్రభుని నా సొంత రక్షకుడిగా నేను నమ్మానో, నా పాపాన్ని యేసు ప్రభు యొక్క రక్తములో రక్తములో వాటిని కడిగించుకున్నానో, ఎలాగా నా జీవితాన్ని ప్రభు ముందు పెట్టి అయ్యా నేను పాపిని అని ఎప్పుడైతే ఒప్పుకున్నానో, యేసు ప్రభు కల్వరిలో కార్చినటువంటి తన రక్త బిందువుల చేత నా పాపాన్ని ఏం చేశాడు? కడిగేసి నన్ను ఏం చేశాడు? పవిత్రపరిచి నాకు స్వేచ్ఛనిచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాపము నుండి నాకు స్వేచ్ఛనిచ్చాడు అపవాది. ఇదిగో ఈ రెడ్ సిరా ఏ విధంగా అయితే లెటర్లను కప్పేసిందో, యేసు ప్రభు యొక్క రక్తము నా పాపలను ఏం చేసింది? కడిగి వేసింది, కప్పివేసింది. ఈ రోజున చాలామంది జీవితాల్లో పాపముతో నిండిపోయి ఉన్నాయి, వ్యసనాలతో నిండిపోయి ఉన్నారు. వాటిని పోగొట్టుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేయాలని నువ్వు ప్రయత్నిస్తున్నావు, ప్రయాసపడుతున్నావు, ఆరాటపడుతున్నావు. కానీ నీ పాపము పోవాలంటే, నువ్వు రక్షణ అనేటువంటి అనుభవంలోకి నువ్వు రావాలంటే నీకు ఒకే ఒక్క దారి ఏంటి తెలుసా? యేసు ప్రభు యొక్క రక్తము, గొర్రె పిల్ల యొక్క రక్తములో నువ్వు కడగబడాలా. గొర్రె పిల్ల రక్తములో నువ్వు కడగబడాలా. అది నువ్వు తెలుసుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన రక్తము మాత్రమే నీ పాపము నుంచి విడుదల, విమోచన అనుగ్రహించింది. మరి గొర్రె పిల్ల రక్తములో నీ పాపమును కడుక్కుంటావా? ప్రశ్నించుకో. రెండోది చూద్దాము గొర్రె పిల్ల అనేటువంటి మాటను. మొదటిగా ఎవరైతే పాపముతో నిండిపోయి ఉన్నారో పాపము పోవాలంటే గొర్రె పిల్ల రక్తము మాత్రమే సాధనముగా ఉపయోగపడిద్దని చెప్పాను. రెండోది చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథంలోనే పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాటను చదువుకుందాం. రెండో మాటగా పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని, ప్రకటన గ్రంథమే పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. అక్కడ భూ నివాసులందరూ అనగా
జగదుత్పత్తి మొదలు మొదలుకొని మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క
జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్నటువంటి గొర్రె పిల్ల యొక్క ఇదిగోండి అండర్లైన్ చేసుకోండి, జీవ గ్రంథమందు
జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో.
చాలమ్మా. ఇక్కడ జీవ గ్రంథము, ఏ జీవ గ్రంథం అని రాయబడి ఉంది అక్కడ? గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథము. జాగ్రత్త గమనించండి.